ఇప్పుడు ఈ దండాసనం నుంచి మనము సిద్ధాసనంకు వస్తాం. ఇది ఎడమకాలు. ఈ ఎడమకాలు మడం వచ్చేసి గుదస్థానం కిందికి, ఆ గుదస్థానం దగ్గర ఆ గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్కు ఇలా పెట్టాలి. ఇప్పుడు ఈ గ్యాప్కు పెట్టాము. ఈ కుడికాలు వచ్చేసి ఈ పాదం మీద, అంటే లింగం పైన ఈ బొగ్గులకి కరెక్ట్గా పెట్టాలి. ఇది సిద్ధాసనం. ఈ పొజిషన్లో ఉంది కదా లింగం. ఎడమకాలు మడమ గుదస్థానానికి పెట్టాలి, కింద గ్యాప్కు. కుడికాలేమో నాభికి కరెక్ట్గా ఉండాలి, లింగం పైన పెట్టాలి. ఇది సిద్ధాసనం పొజిషన్. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మళ్ళీ దండాసనంకి రావాలి. వజ్రాసనం. ఎడమకాలు ఇలా వెనక్కి రా, వెనక్కి చూపి మళ్ళా ఇది ఇలా పెట్టుకోవాలి. వెనక వైపు వెనక వైపు రా. ఈ రెండు ఇక్కడ ఈ రెండు బటకన వేళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు బటకన వేళ్ళు అలా టచ్ అయి ఉండాలి. కనపడుతుంది వెనక పూర్తిగా ముందరికి. ఇది వజ్రాసనం. చాలామంది వజ్రాసనము వెనక ఒక కాలు మీద ఒక కాలు వేసుకుంటారు, అలా వేయకూడదు. ఇప్పుడు మనం ఎలా చూపించాము, రెండు బటకన వేళ్ళు ఇలా ఇలా ఉండాలి. ఇది వజ్రాసనం. ఇప్పుడు మళ్ళీ దండాసనంలోకి రావాలి. ఇలా దండాసనం. మళ్ళీ ఇప్పుడు సుఖాసనం. ఇది మామూలు సుఖాసనం. ఇది ఇందులో అర్ధపద్మాసనం. ఇది ఇలా కూడా కొంతమంది వేసుకుంటారు. దీన్నే ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇప్పుడు పద్మాసనం. మళ్ళీ దండాసనంలోకి రావాలి. రెండు కాళ్ళు ఇలా పెట్టుకోండి.
ఎడమకాలు ఇలా తీసుకోండి, కుడికాలు ఇది ఎడమకాలు ఇలా ఉందా, కుడికాలు కూడా ఇలా తీసుకోండి. ఇది పద్మాసనం. ఇలా చిన్ముద్రలో ఇలా ధ్యానం చేసుకోవాలి. పద్మాసనం, పద్మాసనం ఇంతవరకు చూశారు కదా. మళ్ళీ రిలాక్స్గా మీరు దండాసనం హాయిగా. అందరికీ అర్థమైంది అనుకుంటాను. హరి ఓం. అది.